Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. జై సంతోషి మాత. శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్కు స్వాగతం. ఈ 2024వ సంవత్సరం జనవరి 25వ తేదీన పౌర్ణమి తర్వాత వృషభ రాశి జాతకులకు వీరి జీవితంలో ఎటువంటి మార్పులు అనేవి చోటు చేసుకోబోతూ ఉన్నాయి. ఈ రాశి వారికి పౌర్ణమి యొక్క ప్రభావం వల్ల జీవితంలో కొన్ని మార్పులు అనేవి చోటు చేసుకోబోతూ ఉన్నాయి. ఇక ముఖ్యంగా చెప్పాలి అంటే ఈ రాశి వారికి ఈ పౌర్ణమి తర్వాత వీరి జీవితంలో ఉద్యోగపరంగా, వ్యాపారపరంగా, ఆర్థిక పరంగా కొన్ని మార్పులు అయితే చోటు చేసుకోబోతూ ఉన్నాయి. అసలు ఇంతకీ ఈ రాశి వారు ఎదుర్కోబోయే పరిణామాలు ఏమిటి, అదేవిధంగా వీరు చేసుకోదలిచిన పరిహారం ఏమిటి అనేటటువంటి పూర్తి వివరాలను ఇప్పుడు తెలుసుకుందాం. అయితే ఈ వీడియోని చివరి వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తి వివరంగా అర్థమవుతుంది. కొత్తగా మీరు మన ఛానల్ని చూస్తే వెంటనే సబ్స్క్రైబ్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మీ నుంచి కోరుకున్నది ఒక లైక్ అండ్ సబ్స్క్రైబ్ మాత్రమే. ఇక వివరాల్లోకి వెళితే ఈ రాశి వారికి రాబోయేటటువంటి పౌర్ణమి తర్వాత వీరి జీవితంలో జరగబోయే మార్పులు అనేవి చూసినట్లయితే మొదటిగా ఆర్థిక పరంగా వీరి జీవితంలో మంచి ఎదుగుదల అనేది చూడబోతూ ఉన్నారు. ఆర్థికపరమైనటువంటి లావాదేవీలు వీరికి అనుకూలంగా ఉండనున్నాయి. ఇక మీకు ఆర్థిక పరంగా అన్ని వ్యవహారాలు అనేవి అద్భుతంగా అనుకూలంగా మారనున్నాయి. అంటే మీరు డబ్బులను ఇచ్చిపుచ్చుకునే వ్యవహారాలు అనుకూలిస్తాయి. ఎవరైనా మీకు డబ్బులను ఇచ్చేవాళ్ళు ఇవ్వటం, అదేవిధంగా మీరు ఎవరికైనా డబ్బులను ఇచ్చేవి ఉంటే మీరు ఆ డబ్బులను తిరిగి ఇచ్చేస్తారు. ఇలా అన్ని వ్యవహారాలు అనుకూలిస్తాయి. ఇక దీనితో పాటుగా ఉద్యోగంలో ఇంక్రిమెంట్లు పెరగడం, అదేవిధంగా ఎవరైతే జాయింట్ వ్యాపారం చేస్తూ ఉన్నవారికి బాగా కలిసి వస్తుంది. అంటే పారిశ్రామికవేత్తలు కానీ చిరు వ్యాపారులకు కానీ ఇలా ఎవరైనా కూడా ఆర్థికంగా వీరికి చక్కటి పురోగతి అనేది ఉంటుంది. ఇక ఈ సమయంలో ఈ యొక్క రాశి వారికి ఆదాయ మార్గాలు అనేవి పెరుగుతాయి. ఇక అదేవిధంగా మీరు ఏదైతే వృత్తి చేస్తూ ఉన్నారో వారికి లాభస్థానంలో శని గోచారం వల్ల మీకు లాభం, ధనధాన్యాభివృద్ధి అనేది విశేషంగా ఉండనుంది. అంటే మీకు డబ్బు అనేది బాగా వచ్చేటటువంటి అవకాశం కనబడుతోంది. ఇక ఉద్యోగులకు ఎవరైతే ఉన్నారో మీకు ప్రమోషన్లు, ఇంక్రిమెంట్లు పెరిగే సూచనలు కనబడుతూ ఉన్నాయి. ఇక వ్యాపారస్తులకు కూడా తమ వ్యాపారం బాగా వృద్ధి చెందుతుంది. ఇక అదేవిధంగా మీ వ్యాపారాన్ని విస్తరించే విధంగా ఆలోచనలు అనేవి ఫలించనున్నాయి.
మీ బిజినెస్ని ఎక్స్పాండ్ చేసే అవకాశాలు కనబడుతున్నాయి. అంటే మీరు బ్రాంచెస్ని పెంచే సూచనలు ఉంటాయి. కాబట్టి వ్యాపారపరంగా బాగా అభివృద్ధి అనేది గోచరిస్తోంది. ఇక ఈ రాశి వారికి శని కారణంగా ఆర్థిక పరంగా మీకు ఆదాయం అనేది అద్భుతంగా రాబోతుంది. ఇక అదేవిధంగా ఈ రాశి వారికి గురుదృష్టి ఉండటం వలన ధనం అనేది కొంచెం ఖర్చు అవుతుంది. అంటే మీకు ఖర్చులు అనేవి వచ్చే సూచనలు ఉన్నాయి. అంటే ఆ ఖర్చు అనేది కూడా వివాహం చేయడము లేదా విలువైన వస్తువులను కొనుగోలు చేయడము, ఇల్లు కానీ ఇళ్ల స్థలాలు కానీ బంగారు ఆభరణాలు కానీ వాటిని కొనుగోలు చేయడం జరుగుతుంది. పిల్లల చదువులకి విదేశాలకి వెళ్ళడం, అదేవిధంగా వారి విద్యాపరంగా మీరు కొన్ని పనులు చేస్తారు. ఇక ఈ రాశి వారికి ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో వారికి ప్రమోషన్ల ప్రస్తావన రావడం జరుగుతుంది. వ్యాపారపరంగా అనుకూలంగా ఉండనుంది. ఇక అదేవిధంగా వివాహం కాని స్త్రీ పురుషులకి కూడా వివాహం కుదిరే సూచనలు కనబడుతూ ఉన్నాయి. ఇక అలాగే మీరు ప్రతి పనిలో కూడా చురుకుగా ఆ పనులన్నిటినీ పూర్తి చేస్తారు. ఇక అదేవిధంగా గతంలో మీకు ఎవరైతే డబ్బులు ఇవ్వలేదో అలాంటి వ్యక్తులు అందరూ కూడా మీకు వచ్చి డబ్బులను ఇస్తారు. మొండి బాకీలు వసూళ్లు అయ్యే అవకాశాలు ఉన్నాయి. ఇక ఈ రాశి స్త్రీలు ఎవరైతే ఉంటారో స్త్రీలకు తమ అంబిషన్స్ అనేవి నెరవేరే అవకాశం ఉంటుంది. భర్తకు సపోర్టుగా ఉండాలని, అలాగే ఏదైనా వ్యాపారం చేసి లేదా ఉద్యోగం చేసి ఇంటిని చక్కబెట్టుకుందాం అనే ఆలోచనలో ఉండే మహిళలకు అనుకూలంగా ఉంటుంది. ఈ రాశి స్త్రీలు నూతన పనులను శ్రీకారం చుడతారు. ఇక ఈ రాశి స్త్రీలకు చక్కగా అనుకూలంగా ఉండబోతూ ఉంది. వీరి యొక్క కోరికలు అన్నీ నెరవేరే సూచనలు కనబడుతున్నాయి. ఇక విద్యార్థుల గురించి చూస్తే కొంత చదువుల మీద కాన్సన్ట్రేషన్ చేయలేకపోతారు. ఏకాగ్రత అనేది కోల్పోయే అవకాశం ఉంటుంది. చదువుల మీద పూర్తి శ్రద్ధ పెట్టడానికి ప్రయత్నము చేయండి. దైవ ఆరాధన చేయడం, గురునికి సంబంధించి స్తోత్రాలు చదవడం, దక్షిణామూర్తి శ్లోకాలు పారాయణ చేయడం ద్వారా చదువుల పట్ల వీరికి కాన్సన్ట్రేషన్ పెరుగుతుంది. ఇక ఈ రాశి వారికి రాహుగ్రహ ప్రభావం వలన, అదేవిధంగా కేతుగ్రహ ప్రభావం వలన వీరి జీవితంలో కొంతమంది శత్రువులు కూడా మిత్రులుగా మారుతారు. అదేవిధంగా వారి నుండి వీరికి చక్కటి తోడ్పాటు కలుగుతుంది. ఇక ఈ రాశి వారు మీరు ఏదైతే పనులు చేయాలి అనుకుంటూ ఉన్నారో ఆ పనులన్నిటినీ మీరు పూర్తి చేసే అవకాశం గోచరిస్తోంది. ఇక ముఖ్యంగా చెప్పాలి అంటే ఆధ్యాత్మిక ధ్యానం చేయడం, ధర్మ కార్యక్రమాలు నిర్వహించడం, తీర్థయాత్రలు సందర్శించడం, పుణ్యక్షేత్రాలకు వెళ్ళే అవకాశం అనేవి ఖచ్చితంగా ఉంటాయి.
కేతువు వల్ల ఈ రాశి వారికి మంచి జరిగే అవకాశం ఉంటుంది. ఇక అలాగే విదేశాలకు వెళ్ళే అవకాశం ఉంది. విదేశంలో ఉన్న వ్యక్తులకి అక్కడ గ్రీన్ కార్డు రావడం, అలాగే విదేశాలకు వెళ్ళాలి అనుకునే వ్యక్తులకు చదువుల పరంగా కానీ జాబ్ చేయడానికి కానీ విదేశంలో స్థిరపడాలి అని అనుకునే వారికి అబ్రాడ్లో ఉండే అవకాశం బాగా కనబడుతోంది. ఇక ఈ రాశి వారికి లాభస్థానంలో ఉన్న శని ద్వారా వీరు అనుకునే పనులు అన్నీ కూడా విజయవంతమయ్యే అవకాశం ఉంటుంది. కేతువు వల్ల కూడా వీరికి మంచి అనుకూలం అనేది ఉంటుంది. అదేవిధంగా మిగతా గ్రహాల యొక్క చక్కటి దృష్టి వీరిపై ఉంటుంది. కోర్టు సమస్యలు తీరుతాయి, కుటుంబంలో సఖ్యత పెరుగుతుంది, ఆస్తి వివాదాలు పరిష్కారం అవుతాయి, సోదరుల మధ్య మైత్రి పెరుగుతుంది. ఇక ఈ రాశి వాళ్ళు నీళ్లు, కరెంటు, వాహనం నడిపేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి. అదేవిధంగా కొత్త వ్యక్తులతో మాట్లాడేటప్పుడు ఆచితూచి మాట్లాడాలి. వీళ్ళు కొన్ని నియమాలు పాటించాలి. ఇక ఈ రాశివారు చేసుకోవాల్సిన పరిహారం గురువు యొక్క ఆరాధన చేసుకోవడం, వీలైతే శనగలు దానం ఇవ్వడం, అదేవిధంగా దత్తాత్రేయ స్వామి శ్లోకాలు పారాయణ చేయడం ద్వారా, అలాగే ముఖ్యంగా గురుధ్యానం, గురు పరంపరగా ఉండే దేవుళ్ళని పూజ చేయాలి. ఇక ఈ రాశి వారికి రాబోయేటటువంటి రోజులలో వీరికి చక్కటి ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది. ఇక ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే మరిన్ని వీడియోలు తెలుసుకోవడానికి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.